హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఏంటండి ఇది, ఒక్కరోజు లైక్స్ అండ్ కామెంట్స్ అడగకపోతే నిన్నటి ఎపిసోడ్కి ఈ రోజు వరకు ఒక్క కామెంట్ కూడా రాలేదు. ఇలానే అయితే ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది చెప్పండి. అందుకే దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్ తోటి సీరియల్ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 31. అసలు వీడి సమస్య ఏంటో కూడా అర్థం కావటం లేదు. మీటింగ్ మూడ్ మొత్తం పాడు చేశాడు అని ఆలోచిస్తున్నాడు సంపత్. ఇంతలో మేనేజర్ వచ్చి, సార్ డెలిగేట్స్ అందరూ వచ్చారు, మీటింగ్కి సమయమైంది అనడంతో మీటింగ్ దగ్గరకు వెళ్ళాడు. ఇదిలా ఉంటే తను అనుకున్న ప్రకారం వర్షిణిని షాప్కి తీసుకుని వెళ్ళి మొబైల్ కొనేందుకు సరాసరి ఇంటికే చేరుకున్నాడు అతను. ఏంట్రా అన్నయ్య, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఆఫీస్కి తప్పకుండా వెళ్ళాలి అని వెళ్ళావు, అంతలోనే పరిగెత్తుకుంటూ వచ్చావు. ఏంటి వదిన అంతలా గుర్తుకు వస్తోందా? ఉదయం వదిన ఇచ్చిన గిఫ్ట్ మర్చిపోలేకపోతున్నావు కదూ అంటూ కన్ను కొడుతూ ఆట పట్టించింది స్వప్న. పోవే, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు. అసలు ఇలా మాట్లాడుతున్నావని చెప్తే మమ్మీ డాడీ వెంటనే నీ పెళ్లి చేసేస్తారు, జాగ్రత్త. చెప్పరా, చెప్పు, నాకు కూడా అదే కావాలరా, త్వరగా ఆ మూడు ముళ్ళు వేయించేయమనరా ప్లీజ్. అలా అయితే నా మొగుడుతో ఈ జైలు నుండి స్వేచ్ఛగా ఎగిరిపోతాను అంది స్వప్న పకపకా నవ్వుతూ. ఏంటే ఇది నీకు జైల్లా ఉందా, అల్లరి పిల్ల అని చెవి మెలిపెట్టాడు అతను. అబ్బా వదలరా బాబు, అయినా ఇది జైలు కాకపోతే ఏంట్రా, ఇక్కడ నాన్న ఎలా చెప్తే అలా వినాలి, కాదు అంటే కోపాలు, మన మీద కోపం చూపించలేక అమ్మ మీద చూపిస్తారు. అందుకే అమ్మ గురించి కామ్గా ఉండటం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాం. అయినా నన్ను వదిలే, కానీ ఒక అమ్మాయికి ఎన్ని ఆశలుంటాయి, ఎన్ని సంతోషాలు, ఎన్ని కలలు ఉంటాయో నీకేం తెలుసు? అవన్నీ తీరాలంటే మనలాంటి ఇంట్లో చచ్చినా కుదరదు. అది నాకు బాగా అర్థమైంది. అందుకే హ్యాపీగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతా, పక్షిలా ఎగరాలని ఆశగా ఉందిరా అన్నయ్య అంటూ పైకి చూస్తూ ఆనందంగా స్వేచ్ఛగా ఎగురుతున్నట్టు చేతులు గాల్లో కూపుతూ చెప్పింది స్వప్న. పిచ్చి మొహందానా, అత్తవారింట్లో కన్నా పుట్టింట్లోనే మహారాణిలా ఉండొచ్చు అని అందరూ అంటూ ఉంటే నువ్వేంటే ఇలా ఆపోజిట్గా మాట్లాడుతున్నావు అంటూ స్వప్న తలపై చిన్నగా తడుతూ అడిగాడు అతను. పిచ్చి అన్నయ్య, ప్రస్తుత కాలంలో అమ్మాయిలను అబ్బాయిలు చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు. నోరు తెరిచి అడగకుండానే వాళ్ళు కావలసినవన్నీ చేసి పెడుతున్నారు. నిజానికి పుట్టింట్లో ఉన్న కన్నా స్వతంత్రంగా భర్త దగ్గర ఉండొచ్చు అనిపించేలా ఉంటున్నారు ఈ కాలం అబ్బాయిలు.
అయినా నీకు వేరేగా చెప్పాలా ఏంటి? వదిన గురించి నువ్వు ఎంత ఆరాటపడుతున్నావు, ఆమె కోసం ఏమైనా చేయటానికి ఎంతలా సిద్ధపడుతున్నావో కదా అంటున్న స్వప్నతో, అవును స్వప్న, నాకు కూడా వర్షిణి గారిని పెళ్లి చేసుకున్నంత వరకు తెలియనే లేదు. పెళ్లి చేసుకున్న తరువాత ఒక భర్తగా తనకు కావలసినవన్నీ సమకూర్చాలి అనిపిస్తోంది. తనతోనే ఎక్కువ సమయం గడపాలి అనిపిస్తోంది. అయినా ఇదంతా నిజం కాదు కదా, ఏం చేయను, పరిస్థితులేమీ దానికి అనుకూలంగా కూడా లేవు కదా. అయ్యో అన్నయ్య, పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవురా, ఖచ్చితంగా మారతాయి. వదిన నీకు భార్య, నీకు సొంతం అవుతుంది. నా మాట విని చూస్తూ ఉండు, నాపై నమ్మకం పెట్టరా బాబు. ఏమో వర్షిణి గారు, నాకైతే ఆ నమ్మకమే లేదు. అబ్బో అన్నయ్య, అప్పుడే స్వప్న బదులు వర్షిణి అంటున్నావు ఏంట్రోయ్, విషయం చాలా దూరం వెళ్తోంది అంటూ చెక్కిలిగింతలు పెట్టి నవ్వింది స్వప్న. ఓ షిట్, లేదు స్వప్న, అనుకోకుండా వచ్చేసింది. కానీ వర్షిణి గారు నా సొంతమని అనిపించటం లేదు. ఆమెకు స్వరూప్ అంటే ప్రాణం కదా, కాబట్టి ఎప్పటికైనా స్వరూప్తోనే తనను కలపాలి అనిపిస్తోందే. నీకేమైనా పిచ్చారా? స్వరూప్తో కలపడమేంటి? వర్షిణి వదిన నీ భార్య, అది గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, అర్థమైందా అన్న స్వప్నతో నవ్వుతూ, భార్య భర్త ఒకరిని ఒకరు ఒప్పుకుని ఇష్టంగా ఒకరికొకరు తోడుగా జీవితకాలం నడవడానికి సిద్ధమైతేనే భార్య భర్త అన్న పదానికి అర్థం స్వప్న. అయినా చిన్నపిల్లవి, నీకు ఇవన్నీ అర్థం కావు. కానీ వర్షిణి గారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తుంది, రూమ్లో ఉంది. కానీ నీకు సూపర్ లాంటి ఫోటో చూపిస్తానంటూ తన ఫోన్లో వాళ్ళిద్దరూ జంటగా ఉన్న ఉదయం స్వప్న తీసిన ఫోటో చూపించింది. ఇద్దరి మెడల్లో చైన్లు ఒకదానితో ఒకటి ముడిపడుతున్నప్పుడు వాటిని తీయటానికి ఇద్దరూ చాలా దగ్గరగా ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు ప్రేమగా చూసుకుంటున్న ఫోటో అది. చూసావా అన్నయ్య, ఈ ఫోటో చూసి చెప్పు, మీ ఇద్దరు మనసులో ఒకరి మీద ఒకరికి ఇష్టం లేదంటావా? ఇష్టం లేకుండానే ఇంత ప్రేమగా మీ చూపులు కలుస్తాయి అంటావా? నాకైతే చాలా నమ్మకం ఉంది అన్నయ్య, వదిన ఎప్పటికైనా నీకే సొంతమవుతుంది, నన్ను నమ్మరా బాబు అంటున్న స్వప్న చేతిలోండి ఆ ఫోటో చూస్తూనే తన చేతిలోకి ఫోన్ తీసుకుని సంతోషపడ్డాడు. ఈ ఫోటో వర్షిణి గారికి చూపించావా స్వప్న? లేదన్నయ్య, ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను అంటూ ఉత్సాహంగా చెప్తున్న స్వప్నతో, వద్దు స్వప్న వద్దు, ఈ ఫోటో డిలీట్ చేసేయ్. ఏమైందన్నయ్య, ఎందుకు ఫోటో డిలీట్ చేయాలి?
ఈ ఫోటో చూశాక తను తప్పుగా అనుకునే అవకాశం ఉంటుంది. ఎదుట వ్యక్తి ఇబ్బంది పడే పని మనం కూడా చేయకూడదు కదా స్వప్న అన్న అతనితో, బాగుంది, చాలా బాగుంది, అలా ఏం జరగదన్నయ్య. అయినా ఈ ఫోటో నేను ఎంతో ఇష్టంగా తీసుకున్నది, నేను డిలీట్ చేయను, అలాగే ఎవ్వరు డిలీట్ చేసినా ఒప్పుకోను అంది స్వప్న. ఆహా, అయితే సరే, నేనే డిలీట్ చేసేస్తాను అని ఆ ఫోటో తనే డిలీట్ చేశాడు. వెంటనే స్వప్న ఫోన్ లాక్కుని, ఏంటన్నయ్య ఇంత మంచి ఫోటో మళ్ళీ తీసుకునే అవకాశం నాకెలా వస్తుంది అని బాధపడింది స్వప్న. అయినా ఫోటో నీకు చూపించాను చూడు, నాది బుద్ధి తక్కువ, ఎందుకన్నయ్య ఇలా చేశావు, అసలు అంత మంచి ఫోటో ఎందుకురా డిలీట్ చేశావు అంటూ బాధపడుతున్న స్వప్నతో, లేదు స్వప్న, ఈ ఫోటో వర్షిణి గారు చూస్తే అస్సలు బాగోదు, ఆమె చాలా బాధపడతారు, ఇంకెప్పుడు ఇటువంటి పిచ్చి పనులు చేయకు. ఇంతకీ వర్షిణి గారు ఎక్కడున్నారు? ఏమో నాకేం తెలుసు, నువ్వే వెతుక్కో. పెద్ద ఘనకార్యం చేసినట్లు నా ఫోటో డిలీట్ చేసావుగా, నీకెందుకురా చెప్పాలి అని కోపంగా ఫోన్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. వెంటనే స్వప్నను ఆపి దగ్గరగా తీసుకుని, నా చిట్టి చెల్లికి కోపం తెప్పించడం నాకేమీ సంతోషం కాదు కదా, కానీ వర్షిణి గారు హర్ట్ అవ్వటం నాకు అస్సలు నచ్చదు స్వప్న, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటూ లాలనగా చెప్పాడు అతను. నిజమే అన్నయ్య, కానీ నేను తనకి ఇంకా చూపించలేదు కదా, ఫోటో ఉంటే నీకేమైంది, చూపించొద్దు అని చెప్తే సరిపోతుంది కదా. I'm really sorry Swapna, ఈసారి ఇలా చేయను. ఇంతకీ తను ఎక్కడున్నారు చెప్పు? వదిన రూమ్లోనే ఉందిలే. ఇంతకీ ఏంటి సంగతి, ఆఫీస్ ఎగ్గొట్టేసి మరీ వచ్చావు, అంతలా వదిన అనే అయస్కాంతం ఆకట్టుకుంటోంది కదా అంటూ చిలిపిగా నవ్వుతూ అడిగింది స్వప్న. విషయం ఏం లేదు స్వప్న, తనకి పాపం ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా, అందుకే. ఓహో, అందుకు పనులన్నీ మానేసి తన దగ్గర కూర్చుని కబుర్లు చెప్దామని వచ్చావా అంటూ అడిగింది స్వప్న. అలా కాదు స్వప్న, నాతో కాకపోయినా తన వాళ్లతో కనీసం మాట్లాడడానికైనా అవకాశం ఉండాలి కదా అనిపించింది. ఫోన్ కొంటే తన వాళ్లతో ఫ్రెండ్స్తో తను మాట్లాడడం, చాటింగ్ చేయటమైనా కుదురుతుంది కదా. అవునన్నయ్య, నాకు అదే అనిపించింది. అసలు మొబైల్ లేనిదే తెల్లవారడమే లేదు మనకి. అటువంటిది వదిన రోజంతా ఒక్కరితే రూమ్లో కూర్చుని అలా ఏదో ఆలోచిస్తూ ఎలా ఉంటుందో అని అనిపిస్తోంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నువ్వు.
అయినా నీకు వదినంటేనే ఇష్టం కదా, అందుకే తన కోసం ఎప్పుడూ ఆలోచిస్తావు. అదే నా వరకు వస్తే మాత్రం అల్లరల్లరి పెడతావు కదరా అన్నయ్య అంటూ చిన్నగా బుంగమూతి పెట్టింది స్వప్న. నువ్వు నా చిట్టి చెలివి, అల్లరి పెడితే బుంగమూతి పెడతావు చూడు, అప్పుడు భలే ముద్దుగా ఉంటావని బుగ్గలాగుతూ ముద్దు చేశాడు స్వప్నని. అబ్బో, ఈ మాటలకేం తక్కువ లేదు. నీ వేషాలన్నీ చూస్తున్నానుగా నేను, ఈ వేషాలకైతే మాత్రం తక్కువ లేదు. కానీ ఈరోజు నేనెంతో ప్రేమగా తీసుకున్న ఫోటో మాత్రం డిలీట్ చేసావు కదా, ఎప్పటికైనా ఆ ఫోటో వదినకి చూపించకుండా విడిచిపెట్టనులే అంటూ ఆట పట్టించింది స్వప్న. ఏ కోతి, ఏం మాట్లాడుతున్నావు? అంటే ఆ ఫోటో ఇంకా ఎక్కడైనా సేవ్ చేసావా నువ్వు? నిజం చెప్పవే స్వప్న. హా, అడగగానే చెప్పేస్తారు మరి. నువ్వు మాత్రం చెప్పా పెట్టకుండా ఫోటోలు డిలీట్ చేసేవచ్చు, మేం మాత్రం నువ్వు అడగగానే సమాధానం చెప్పాలి కదా అంటూ కాస్త ఆట పట్టించింది స్వప్న. ప్లీజ్ స్వప్న, ఆ పని మాత్రం చేయకే తల్లి. వర్షిణి గారు ఆ ఫోటో చూస్తే చాలా ఫీల్ అవుతారు. నేనే కావాలని తీయించాను అనుకునే ప్రమాదం కూడా ఉందే. అనుకుంటే అనుకోని, వదిన మొబైల్ కొంటూనే ఫస్ట్ గిఫ్ట్ ఆ ఫోటోనే పంపిస్తా అని మనసులో అనుకుంటూ, సరేలే నువ్వు బాధపడుతున్నావు కాబట్టి ప్రస్తుతానికి వదినకి చూపించను, కానీ ఎప్పుడు ఆ ఫోటో వదినకి చూపిస్తానో నాకే తెలియదు. దొంగ పిల్ల, ఎక్కడ పెట్టావే ఫోటో, చెప్పవే బాబు అని బ్రతిమలాడాడు. అబ్బా, ఆశ దోశ చెప్పేస్తాను మరి, అసలు నిన్ను అంటున్న అతనితో, నన్ను నువ్వేం చేయలేవు, కానీ ముందు వెళ్ళి వదినని బ్రతిమలాడి బయటకు వెళ్ళడానికి ఒప్పించు, ఆలస్యమైతే షాప్స్ అన్నీ మూసేస్తారు, జాగ్రత్త అని మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ వెళ్ళిపోయింది స్వప్న. వర్షిణి గదికి వెళ్ళి, వర్షిణి గారు కొంచెం పని ఉంది, అర్జెంటుగా మనం బయటకు వెళ్ళాలి అన్నాడు అతను. మళ్ళీ ఏమైందండి, ఎక్కడికి వెళ్ళాలి అన్న వర్షిణి వైపు చూసి, హా అడిగారా, ఇక వద్దులేండి, ఏదో శత్రువుని చూసినట్లు చూస్తున్నారు కదా, ఎన్ని పనులున్నా ఆకాశమే విరిగి నేలపై పడినా ఇక మనం ఎక్కడికి వెళ్ళొద్దులేండి అంటూ కాస్త కోపం వచ్చినట్లుగా మొహం పక్కకు తిప్పుకున్నాడు అతను. అయ్యో రామా, నేనేం చేశానండి, ఎక్కడికి వెళ్దామన్నా అంతే కదా అంది వర్షిణి అయోమయంగా. మీరేమనరండి, ఎందుకు, ఎక్కడికి, ఎంతసేపు, ఎప్పుడు వస్తాం అంటూ 1000 ప్రశ్నలు అడుగుతారు. నా మీద అంత నమ్మకం లేదా? అందుకే మీరు నన్ను నమ్మను వద్దు, మనం వెళ్ళను వద్దు.
అయ్యో సరే, నేను వస్తాను పదండి అన్న వర్షిణి మాటలకు ఉప్పొంగిపోతూ బయలుదేరాడు అతను. రోజు రోజుకి నా వల్ల ఇబ్బంది మీకు కలగకూడదు అని నేను ఆలోచిస్తే ఏదో ఒకటి చేసి గొడవ వచ్చేలా చూస్తున్నారు ఇతను. ఇంట్లో కూడా చెప్పకుండా వెళ్తున్నాం, తిరిగి వచ్చేసరికి ఏం ప్రమాదం ముంచుకొస్తుందో ఏంటో అని ఆందోళన పడింది వర్షిణి. అదిగో మళ్ళీ ఆలోచిస్తున్నారు వర్షిణి గారు. ఎంతసేపు ఆలోచనలతోనే మీ రోజు గడిచిపోతుంది. సరదాగా బయటికి వచ్చినప్పుడైనా కాస్త మాట్లాడొచ్చు కదా. మీరు చేసే పనులకు ఎప్పుడు ఎటువంటి గొడవ వస్తుందో అని భయంగా ఉంటుంది. ఇంకా సరదాగా మాటలు ఏముంటాయి చెప్పండి అంది వర్షిణి కంగారుగా. సరే అయితే మీరు అలా ఆలోచిస్తూనే ఉండండి, మాట్లాడకండి, నేనే మాట్లాడతానంటూ ఏవేవో జోక్స్ చెప్తూ నెమ్మదిగా వర్షిణిని మూడ్ ఆఫ్ నుండి లాఫింగ్ మోడ్లోకి తీసుకుని వచ్చాడు. ఇంతలో మొబైల్ షాప్ రావడంతో కార్ పార్కింగ్లో పెట్టి వర్షిణితో కలిసి షాప్లోకి వెళ్ళాడు. ఏంటండి ఇక్కడికి వచ్చారు? మీ మొబైల్ పాడైందా, లేక మీ గురించి కొత్త మొబైల్ తీసుకుంటున్నారా అంటూ ఆశ్చర్యంగా అడిగింది వర్షిణి. బాబోయ్, మళ్ళీ ప్రశ్నల వర్షం మొదలుపెట్టారా? సేల్స్ మ్యాన్కి కొన్ని మోడల్స్ చూపించమని చెప్పి వాటిల్లో వర్షిణికి ఏ మోడల్ నచ్చిందో ఎంచమని చెప్పాడు అతను. నేను మొబైల్ ఎంచితే ఏం బాగుంటుంది చెప్పండి? మీరు వాడాల్సిన మొబైల్ మీకు నచ్చాలి కదా. పైగా నాకు మొబైల్స్, వాటి మోడల్స్, అందులో ఉండే ఫీచర్స్ లాంటివి ఒక్కటి కూడా తెలియదు అంది వర్షిణి. మోడల్స్, ఫీచర్స్ ఏం పర్వాలేదు, కానీ మీకు వాటిలో ఏది నచ్చిందో చెప్పండి. అయినా షాపింగ్కి తెలియాలి అని క్లారిటీ లేదు కదా, చేస్తూ ఉంటే అదే అలవాటు అవుతుంది. మీరు ఏది ఎంచితే అదే ఫైనల్ అన్నాడు అతను. ఆ మాటలు వింటూనే ఒక్కసారిగా వర్షిణికి స్వరూప్తో తన షాపింగ్కి వెళ్ళిన సన్నివేశం గుర్తుకు వచ్చింది. ఇద్దరూ కలిసి పెళ్లి కోసం షాపింగ్కి వెళ్ళినప్పుడు చేతికి వేసుకునే గాజుల నుండి ఆర్నమెంట్స్, చీరలు, చివరికి పెళ్లి రోజు పెట్టుకోవలసిన నెయిల్ పాలిష్ వరకు ప్రతిదీ స్వరూప్నే సెలెక్ట్ చేయాలి. స్వరూప్, నాకు ఆ చీర నచ్చింది అని వర్షిణి అడిగితే, వర్షిణి నీకేం తెలుసు, నువ్వెప్పుడు షాపింగ్కి వెళ్ళలేదు కదా, మోడల్స్, డిజైన్స్ అన్నీ కొత్తగా ఉంటుంది, ఎంచుకోవడం చాలా కష్టం. ఆ కలర్ అంటే నాకు నచ్చదు, ఈ మోడల్ నీకు సూట్ అవ్వదు, అది రిచ్గా లేదు అంటూ వర్షిణి ఏది ఎంచితే అది కాదు అని, నేను ఏది ఎంచితే అదే ఫైనల్ అనేలా మాట్లాడేవాడు స్వరూప్. హ్యాపీగా తీసుకో వర్షిణి, నీకు ఆటోమేటిక్గా బాగుంటుంది అంటూ కన్విన్స్ చేయడానికి ట్రై చేసేవాడు స్వరూప్. అవే మాటలు గుర్తుకు వచ్చాయి వర్షిణికి. ఏంటి వర్షిణి గారు, ముందు మోడల్ చూడండి, 2-3 మోడల్స్ చూసేసరికి మీకే అర్థమవుతుంది అంటున్న అతని మాటలు వింటుంటే వర్షిణిలో ఉత్సాహం మొదలైంది.
నిజంగా స్వరూప్కి ఇతనికి చాలా తేడా ఉంది. స్వరూప్ అందరు మగవాళ్ళలా ప్రతి చిన్న విషయంలో అజమాయిషీ చలాయించాలని చూసేవాడు. మగతనంని చూపించాలి అని ప్రయత్నించేవాడు. భార్యని కాబోతున్న ప్రతి విషయంలో తన మాటే నెగ్గించుకోవాలి అని ప్రయత్నించేవాడు. కానీ ఇతను నాతో సంబంధం లేకపోయినా అవకాశం ఉన్న వరకు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చూస్తున్నారు. కానీ ఆ అవకాశాన్ని ఆసరాగా తీసుకునే స్టేజ్లో నేను లేను అనుకుంది వర్షిణి మనసులో. ఇంతలో ఆ షాప్లో ఉండే సేల్స్మెన్ 10 మోడల్స్ తెచ్చి వర్షిణి ముందు పెట్టి వాటి ఫీచర్స్ అన్నీ చెప్పి అందులో ఉన్న కలర్స్ అన్నీ చూపించి చాలా డీటెయిల్డ్గా మొబైల్స్ అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడంతో వర్షిణి కూడా ఉత్సాహంగా అన్నీ విని అందులో 3 మోడల్స్ బాగున్నాయి అని పక్కకు పెట్టి చెప్పింది. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. అతని గురించి మొబైల్ కొనుక్కుంటున్నారు అనుకుని ఉత్సాహంగా మోడల్ ఎంచింది వర్షిణి. కానీ ఆ మొబైల్ తన కోసమే అని తెలిస్తే ఏం చేయబోతోంది? అతను గిఫ్ట్గా ఇవ్వబోతున్న మొబైల్ వర్షిణి తీసుకుంటుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే సంపత్ అంత ముఖ్యమైన మీటింగ్కి ఇతను హాజరు కాకపోవడంతో ఎలా రియాక్ట్ అవుతాడు అనే విషయం కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు bye bye. Likes and comments మాత్రం మర్చిపోవద్దు. నిన్న అడగలేదు కదా అని ఒక్కరు కూడా కనీసం కామెంట్ పెట్టలేదు. ఇలా అయితే నాకు మాత్రం ఎలా ఇంట్రెస్ట్ వస్తుంది చెప్పండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే సీరియల్ అప్డేట్స్కి చాలా ఎనర్జీ. కాబట్టి మర్చిపోకుండా లైక్స్ అండ్ కామెంట్స్ చేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.